అందరికీ నమస్కారం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణుని భగవద్గీత బోధనలన్నీ మనిషి జీవితాన్ని మారుస్తాయి. కానీ వాటిలో అత్యంత గొప్ప బోధన కర్తవ్యం చేయడమే ధర్మం. ఈ మాటలు ఒక గీతాకాలంలో అర్జునుడికి కాక కాలానుగుణంగా వేల మందికి జీవన మార్గాన్ని చూపాయి. అటువంటి ఒక వ్యక్తి కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అతను ఎవరో కాదు, ఒక సాధారణ గ్రామ యువకుడైన ఆధ్యాత్మికంగా ఒక అద్భుత మానవుడిగా ఎదిగిన వేదాంతుడు. శివనందపురం అనే చిన్న గ్రామం ఉంది. పచ్చటి పొలాలు, సుడులు తిరిగే కాలువలు, మధ్యలో ఓ పాత శివాలయం. ఇక్కడే పుట్టాడు వేదాంతుడు. పుట్టినరోజు శివరాత్రి. అతని తండ్రి పేరు శివరామయ్య. కొడుకుకి వేదాంతుడు అని పేరు పెట్టాడు. వేదాంతుడు చిన్నప్పటి నుంచి ఒక ప్రత్యేకత కలిగినవాడు. అతను ఎంతో శ్రద్ధగా, శాంతంగా ఉండేవాడు. ఎప్పుడూ ఏం చేయాలి అని తన తల్లిని అడిగేవాడు. పక్కనున్న పల్లెలో ఏం జరిగినా అతడికి తగిన స్పందన ఉండేది. దయతో, వివేకంతో ఉండేవాడు. ఒకరోజు వేదాంతుడు పక్కనున్న పాఠశాలలో శ్రీకృష్ణుని బాల్య చరిత్ర విన్నాడు. కృష్ణుడు నందగోపుడికి పుట్టాడు. బాలరూపంలోనే కలియుగానికి మేలు చేశాడు. మధుర భక్తుల్ని రక్షించాడు. అప్పుడు వేదాంతుడికి ఒక జిజ్ఞాస కలిగింది. కృష్ణుడు ఎంత చిన్న వయసులో ధర్మాన్ని నిలబెట్టాడో మనం కూడా ఏదైనా చేయలేమా అని. అప్పటి నుండి వేదాంతుడు ధర్మం అంటే ఏమిటి, కర్తవ్యం అంటే ఏమిటి అనే విషయాలపై చర్చలకి, ప్రశ్నలకి సిద్ధమయ్యాడు. వేదాంతుడికి తండ్రి శివరామయ్య ఓ ఉదాహరణ చెప్పాడు. బాబు, మన పొలంలో పనిచేసిన పనివాడికి జీతం ఆలస్యం చేస్తే అది నీ బలహీనత కాదు, నీ కర్తవ్యాన్ని మర్చిన దోషం. నీవు చేసిన పనికి గౌరవం ఇవ్వటం మాత్రమే కాదు, ఇతరుల కృషిని గౌరవించడము ధర్మమే. అప్పటి నుండి వేదాంతుడు వృద్ధులను గౌరవించడం, రోగులను ఆదరించడం, పాఠశాలలో మిత్రులకు సహాయం చేయడం ప్రారంభించాడు. గ్రామంలో పురాతన శివాలయం ఉంది. అక్కడ పూజారి గారికి ఆరోగ్యం క్షీణించడంతో వేదాంతుడు స్వచ్ఛందంగా వెళ్ళి ఆలయాన్ని శుభ్రం చేస్తూ సాయంత్రం దీపారాధనలో పాలు పంచుకున్నాడు. ఒకరోజు ఒక పెద్దాయన ఇలా అడిగాడు, ఇది నీ పని కాదు కదా, ఎందుకు చేస్తున్నావని. వేదాంతుడు నవ్వుతూ ఇలా చెప్పాడు, ఇది నా పని కాదు, ఇది నా కర్తవ్యం. శివుని ఆలయం అంటే మనందరి హితమే. అప్పటి నుంచి గ్రామంలో చిన్న పెద్ద వేదాంతుడిని ధర్మబోధకుడు అనే పేరుతో పిలవడం మొదలుపెట్టారు.
ఒకసారి గ్రామంలోని ఒక రైతు దేవయ్య అనే పేరుగల ఒక పెద్దాయన చాలా అప్పులతో బాధపడుతూ ఇలా చెప్పాడు, ఏమీ లాభం లేదు, నేను పోతే బాగుంటుంది అని. వేదాంతుడు వెంటనే అతని ఇంటికి వెళ్ళి మృదువుగా ఇలా అన్నాడు, మీ కర్తవ్యం భూమిని చల్లేలా కాదు గాని ఇంటిని నిలబెట్టేలా ఉండాలి అని. మీరు లేరంటే తర్వాత మీ పిల్లల పరిస్థితి ఏమైపోతుంది? మీరు బలహీనతతో మాట్లాడకండి, అది తప్పు అని చెప్పాడు. ఆ మాటలు దేవయ్య గారి మనసును తాకాయి. ఆయన బాధను ధైర్యంగా మార్చిన వేదాంతుడు ఆ రోజు మొదటిసారి ఒకటి గ్రహించాడు. కర్తవ్యం ఒక పని కాదు, అది ప్రేరణ కూడా. ఒక రాత్రి వేదాంతుడు చాలా అలసటతో నిద్రపోయాడు. మనసులో ఎన్నో ప్రశ్నలు. నేను చేస్తున్నది సరైనదేనా? ఇది భగవంతుని ఆజ్ఞ లేక నా అహంకారమా? ఆ రోజు రాత్రి అతనికి కలలో ఒక ప్రకాశవంతమైన దివ్య స్వరూపం కనపడింది. శరత్కాలపు పుష్యాకాశం మధ్యలో ప్రకాశిస్తున్నట్లు నీలవర్ణుడు, మురళీధరుడు స్వయంగా శ్రీకృష్ణుడే కనిపించాడు. శ్రీకృష్ణుడు కలలో చెప్పిన మొదటి బోధన ఆయనకి ఏంటంటే, వేద, కర్తవ్యం అనేది ఒక వెలుగు. అది నిన్ను కాపాడుతుంది. అది నీ ఆత్మకు తాళం. ఫలితాలపై ఆశ పెట్టకుండా పంచే ప్రేమే నీ ధర్మం. అప్పటినుంచి వేదాంతుడి మార్గం స్పష్టమైంది. అతను తాను చేసే ప్రతి పనిలో భగవంతుని ఆజ్ఞను చూశాడు. ప్రతి శ్వాస కర్తవ్య మార్గమైంది. వేదాంతుడు నిత్యం శివాలయ శుభ్రతతో పాటు గ్రామంలో బాలబాలికలకు నైతిక బోధనలు చెప్పడం ప్రారంభించాడు. కొందరు పెద్దలు వేదాంతుడిని చూసి ఇలా అనుకున్నారు, ఇతని బోధనలతో పల్లె పిల్లలు మన మాట వినటం మానేస్తున్నారు అని. ఒకరోజు గ్రామ పెద్దలు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. వేదాంతుడిని పిలిపించి ఇలా అడిగారు, నీవు పాఠాలు చెప్పడం మానేయ్, ఇక్కడ పూజారి ఉన్నాడు, ధర్మాన్ని మనం చెప్తాం. అప్పుడు వేదాంతుడు వారికి వినమ్రంగా ఇలా సమాధానం ఇచ్చాడు, నేను భగవంతుని మాటలు చెప్తున్నాను. నేనేమీ నేర్చగలిగిన వాడును కాదు. గీతలో శ్రీకృష్ణుడు అన్న మాటలే నాతో మాట్లాడే పిల్లలకు మార్గం చెప్తున్నాను. నేను మౌనంగా ఉండటం పాపం అవుతుంది. దీనితో కొంతమందికి కోపం వచ్చింది. కానీ కొంతమంది తల్లిదండ్రులు మాత్రం అతని వద్దకు పంపించడానికి అంగీకరించారు. గ్రామంలో ఓ ధనికుడు రంగయ్య ఎక్కడైతే వేదాంతుడు విద్య బోధించేవాడో ఆ భూమిని కబ్జా చేయాలని చూశాడు. అతను ఒకరోజు వచ్చి ఓపెన్గా ఇలా చెప్పాడు, నీకు నెలకు నేను 5,000 రూపాయలు ఇస్తాను, నువ్వు ఈ పనులు మానేయి, ఈ స్థలాన్ని నాకివ్వు అని. అప్పుడు వేదాంతుడు నవ్వుతూ, ఇది నా స్థలం కాదు, ఇది భగవంతునిది. ఇక్కడ జరుగుతున్న విద్యాసేవ దివ్యపుణ్యం, నేను దానిని అమ్మలేను, ఈ పని మానలేను అని.
ఆ ధైర్యాన్ని చూసిన గ్రామస్తులు మెల్లగా మారటం మొదలుపెట్టారు. ఈ సంఘటన వేదాంతుడిని ధర్మపథికుడిగా మరింత స్థిరం చేసింది. వేదాంతుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఒక చిన్న శిక్షణా కేంద్రాన్ని ధర్మశాలగా రూపొందించాలి అని. అక్కడ చిన్నపిల్లలకు, పెద్దలకు సంస్కార విద్య, శ్లోక పఠనం, ధర్మ కథలు, చేతి పనులు అన్నీ నేర్పించాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు వేదాంతుడి తల్లి అలసటతో పడిపోయింది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళటానికి డబ్బులు లేవు. అయినా ఆ రోజు పాఠశాల మూయలేదు. విద్యార్థులు వచ్చారు. తల్లి అతనికి ఇలా చెప్పింది, నీ కర్తవ్యం ఎప్పుడూ నీ ముందు ఉండాలి బాబు. నేను నీ తల్లి గాని నీ గురువు కృష్ణుడే. ఆ మాటలు వేదాంతుడికి శక్తిని ఇచ్చాయి. ఆ మధ్య అర్ధరాత్రి అతడు నిద్రలో మరోసారి కృష్ణుణ్ణి కలలో చూశాడు. కలలో శ్రీకృష్ణుడు మళ్లీ ప్రత్యక్షమయ్యాడు. ఈసారి ఆయన చేతిలో శంఖం లేదు, మురళి లేదు. కానీ చేతిలో ఉంది ఒక పుస్తకం, అదే భగవద్గీత. ఆయన తేజస్సుతో ఇలా చెప్పాడు, వేద, నీవు నీ కర్తవ్యాన్ని నీ దైవతంగా స్వీకరించావు. ఈ విశ్వంలో దానికంటే గొప్ప మార్గం లేదు. ధర్మాన్ని తప్పక నిలబెట్టు. ధర్మం లేకపోతే దేవతలు స్వరూపం కోల్పోతారు. నీకు నేను ఉన్నాను, తడబడకు అని. ఆ కల వచ్చిన వెంటనే వేదాంతుడు మరింత స్ఫూర్తితో జీవించసాగాడు. వేద పాఠశాల, గ్రామస్తుల నమ్మకం, పిల్లల విద్యాశ్రద్ధ ఇవన్నీ కలిసి శివనందపురాన్ని ఒక ధర్మపల్లెగా మార్చాయి. అక్కడ అందరూ పని పట్ల నిబద్ధత, శుభ్రత, పరస్పర గౌరవం, బ్రతుకులో లక్ష్యం అన్నీ అలవాటుగా మార్చుకున్నారు. వేదాంతుడి కథలు, గీతా శ్లోకాలు, కొత్త జీవ విజ్ఞానం వారిని ఆత్మపథికులుగా మార్చాయి. వేదాంతుడు చివరిగా ఇలా అన్నాడు, జీవితంలో మీరు పొందేదానికంటే మీరు పంచేదానికే ప్రాధాన్యం ఇవ్వండి. కర్తవ్యం పట్ల నిజాయితీ ఉంటే శ్రీకృష్ణుడు మీతో ఉండక మానడు. కర్తవ్యం ఫలితాల కోసం కాదు, ఆత్మసంతృప్తి కోసం చేయాలి. ధర్మాన్ని నిలబెట్టేందుకు మనమే మార్గం కావాలి. కష్టాల మధ్యలో కూడా సత్యానికి మళ్లకుండా ఉండాలి. శ్రీకృష్ణుడు ఎప్పుడూ నిజాయితీకి పక్కనే ఉంటాడు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe to this channel.